ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
గర్భిణీ స్త్రీలు దోసకాయ తినొచ్చా? ఉక్కపోత వాతావరణంలో మన శరీరం విపరీతంగా చెమట పట్టడం జరుగుతుంది. అటువంటి సమయంలో మనం ఎక్కువగా నీళ్లు తాగాల్సి ఉంటుంది. లేదంటే అధిక నీటి కంటెంట్ ఉన్న వాటిని తినాలి. నీటి శాతం అధికంగా కలిగి ఉన్న దోసకాయను తినమని చాలా మంది సూచిస్తారు. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అంతేకాకుండా శరీరాన్ని తాజాగా ఉంచుతుంది. దోసకాయను ఎక్కువగా తినడం వల్ల శరీరంలో పొటాషియం స్థాయి పెరుగుతుంది. ఇది హైపర్ కలేమియా ప్రమాదాన్ని పెంచే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దోసకాయలోని ట్రైటెర్పనాయిడ్స్, టెట్రాసైక్లిన్, కుకుర్బిటాసిన్ వంటి టాక్సిన్స్ మనకు హాని చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువగా దోసకాయలను తినడం వల్ల కలిగే దుష్పరిణామాలేంటో తెలుసుకుందాం. అజీర్తి. దోసకాయలో ఉండే కుకుర్బిటాసిన్ మూలకం చాలా మందికి అజీర్తి కలిగిస్తుంది. జీర్ణక్రియ సమస్యలు ఉన్నవారు దోసకాయను ఎక్కువగా తింటే కడుపు ఉబ్బరంగా మారే అవకాశం ఉంటుంది. నీటి నష్టం. దోసకాయలో సహజమైన నీరు ఉంటుంది. ఇది శరీరానికి పుష్కలంగా నీటిని అందిస్తుంది అనడంలో సందేహం లేదు. అయితే దోసకాయలను ఎక్కువగా తినడం వలన పదే పదే మూత్రానికి వెళ్లాల్సి వస్తుంది. దీని కారణంగా కొన్నిసార్లు డీహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు ప్రమాదం. గర్భిణీ స్త్రీలు కూడా దోసకాయను పరిమితికి మించి తినకూడదు. ఎక్కువగా తింటే పదే పదే మూత్రానికి వెళ్లాల్సి వస్తుంది. ఫలితంగా డీహైడ్రేట్ బారిన పడే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా దోసకాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది కడుపులో వాపును కూడా కలిగిస్తుంది. కాబట్టి దోసకాయను గర్భిణీ స్త్రీలు ఒక మోతాదులో తినటం మంచిది.